హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఒక పుచ్చకుడు ఇలా అడుగుతున్నాడు భగవాన్ని, ఆత్మని ఎరిగేది ఎలాగునా అని. అప్పుడు మహర్షులు వారు అంటున్నారు, ఆత్మను ఎరుగుట అంటే ఆత్మగా ఉండడమే.
హ్మ్.
ఆత్మను తెలుసుకోవడం ఎలాగా అంటే ఆత్మగా ఉండడమే ఆత్మను తెలుసుకోవడం.
హ్మ్.
నీ ఆత్మ నీవు ఎరుగనని అనగలవా? నన్ను నేను ఎరుగనని అనలేవు కదా.
అనలేనమ్మా.
నీ కళ్ళను నువ్వు చూడలేవు, అద్దమేమో దగ్గర కూడా లేదు, అంత మాత్రానికే నీ కళ్ళు లేవు అంటావా?
అనను.
అలాగే నీకు ఆత్మ తెలుసు, ఆత్మ ఎరుక నీకు, అది ఒక విషయంగా తెలియదు, నీకంటే వేరుగా అన్యంగా ఒక దృశ్యంగా నీకు తెలియడం లేదు అంతే తప్ప.
హ్మ్.
కానీ ఆత్మ నువ్వు ఎరుగుదువు.
హ్మ్.
అది ఒక విషయము కాదు, తెలియబడే ఒక విషయము కాదని నిన్ను నువ్వు లేను అనలేవు. నేను వేరే ఒక విషయంగానూ నాకు తెలియబడ్డం లేదు కాబట్టి నేను లేను అని అనలేవు కదా.
హ్మ్. అనలేనమ్మా.
అనలేవు. నేను ఆత్మను తెలుసుకోలేకపోతున్నాను అంటే నీవు ఇతర వస్తువులు తెలుసుకున్నట్లుగా ఆత్మను తెలుసుకోలేకపోతున్నాను అనుకుంటున్నావు.
హ్మ్.
నీ చేత తెలియబడే ఇతర వస్తువులన్నింటినీ తెలుసుకున్నట్లుగానే ఆత్మను తెలుసుకోవాలి అనుకుంటున్నావు. కానీ ఆత్మను తెలుసుకోవడానికి ఆత్మకు అన్యంగా నువ్వు లేవు, నువ్వే ఆత్మవి. కానీ నువ్వు విషయాలు నువ్వు తెలుసుకున్నట్టుగా నువ్వు ఆత్మను తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నావు.
హ్మ్.
అంచేత నాకు ఆత్మ తెలియడం లేదు అంటే ఆత్మ తెలియబడేది కాదు, ఒక విషయం కాదు, ఒక దృశ్యం కాదు ఆత్మ. అంచేత నాకు ఆత్మ తెలియడం లేదు అంటావు. కానీ నన్ను నిన్ను నువ్వు నేను లేను అని అనలేవు కదా.
హ్మ్.
మరి నీకు నువ్వు తెలియబడుతున్నావా?
హ్మ్.
ఇతరుని ఇతరుని రూపము నీకు తెలియబడుతున్నట్లు నీ రూపము నీకు తెలియబడుతుందా?
లేదు.
తెలే
ఇతరుడు నీకు తెలియబడుతున్నట్టు నీకు నువ్వు తెలియబడుతున్నావా?
హ్మ్. తెల్
తెలియబడిన ఒక విషయంగా ఉన్నావా? కాబట్టి అది ఒక విషయము కాదు. కానీ ఆత్మ అంటే ఒక విషయం కాదు, నిన్ను నువ్వు లేను అని అనలేవు. కాబట్టి నువ్వే అదై ఉన్నావు, నీకు విషయంగా తెలియాలనుకుంటున్నావు. కాబట్టి నా ఆత్మ నాకు తెలియడం లేదు అనుకుంటున్నావు అంటే నువ్వు ఇతర వస్తువులు తెలుసుకున్నట్లుగానే ఆత్మను కూడా తెలుసుకోవాలనుకుంటున్నావు. అంటే దాని ఒక విషయంగా నీకు సాపేక్షిక జ్ఞానం లేదు.
హ్మ్.
నీవు సాపేక్షిక జ్ఞానంతో అంతటా పెనవేసుకుని ఉన్నావు.
అది. దానివల్ల.
అన్ని విషయాలకి పెనవేసుకుని ఉన్నావే తప్ప నీతో నువ్వు పెనవేసుకుని లేవు.
హ్మ్.
అందుచేత నీకు ఇతర విషయాలు తెలిసినట్లుగానే ఆత్మ తెలియాలి అనుకుంటున్నావు.
ఉమ్,
ఆ కళ్ళ సామ్యం వల్ల ఆత్మ ఒక విషయంగా గోచరించకపోతే సుస్పష్టమైన ఆత్మని తెలియని దుస్థితికి వచ్చేసావు.
ఉమ్,
విషయాలతో పెనవేసుకుపోయి విషయాలే సత్యం అన్నటువంటి అభిప్రాయంతో, నాతో తెలియబడేవే ఉన్నవి అన్నటువంటి అభిప్రాయంతో పెనవేసుకుని పోయి ఉన్నావు గనక ఆత్మ కూడా నీకు ఒక విషయంగా తెలియాలి అనుకుంటున్నావు. అలా తెలియనందువల్ల నీకు సుస్పష్టమై నీ స్వరూపమే అయినటువంటి ఆత్మ నాకు తెలియదు అన్న దుస్థితికి వచ్చేసావు.
ఉమ్,
అది.
అందువల్లనే ఆత్మని ఎరగడం ఎలాగా అని అడగవలసిన పరిస్థితి ఏర్పడింది.
ఉమ్.
నీ కష్టమంతా ఎలాగా అన్న దాంతోటే ఆత్మని తెలియవలసింది ఎవరికి?
నాకే.
దేహానికి అది తెలుస్తుందా మరి?
తెలీదు.
దేహాన్ని బదులు చెప్పమను. దేహమా దేహం ఆ నాకు నా ఆత్మని నాకు చూ నాకు చూపించు అని దేహాన్ని అడుగు, చెప్పగలదేమో.
చెప్పదమ్మా. చెప్పదమ్మా.
కాబట్టి దేహానికి అది తెలుస్తుందా మరి? తెలియదు. దేహాన్ని బదులు చెప్పమంటే చెప్పదు. దేహం ఇప్పుడు గోచరిస్తోంది అని ఇప్పుడు ఇప్పుడు చెప్పేవాడెవడు? నాకు ఇప్పుడు దేహం తెలుస్తోందని చెప్పేవాడెవడు?
ఉమ్,
ఆత్మ నిరగడం ఎలాగా అని ఆ అడగవలసింది. నీ కష్టమంతా ఎలాగా ఆత్మను తెలుసుకోవడం అన్న దాంతోటే ఉంది. ఆత్మని తెలియవలసింది ఎవరికి? దేహానిక? దానికి తెలియదు, అది బదులు చెప్పదు. దేహం ఇప్పుడు కనిపిస్తోంది అని ఎవరు చెప్తున్నారు? అట్టి వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికే శాస్త్రాలు దైవలీల లేక దైవ క్రీడ అనే వాదాన్ని ఉపాదిస్తున్నాయి. ఇటువంటి వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి దేహం నేను అనుకునే భావంతో ఆత్మస్వరూపాన్ని ఒక విషయంగా తెలుసుకోవాలి, చూడాలి అన్న భావంతో ఆత్మదర్శనం కావాలి, ఆత్మను దర్శించాలి అనుకునే వారికి చెప్పడం కోసం శాస్త్రాలును శాస్త్రాలు ఏమన్నాయంటే దైవలీల అదంతాను, లేకపోతే దైవ క్రీడ అని చెప్తున్నాయి.
ఉమ్,
ఆత్మదర్శనం అన్నదాన్ని దైవలీల అని, దైవ క్రీడ అని చెప్తున్నాయి.
ఉమ్,
కానీ ఇది దేహము, ఇది లోకము అని నీ చేత ఏది ఏది తెలియబడుతోన్నా దాన్ని తెలుసుకునేవాడెవడో చూడు.
ఉమ్,
వాడిని చూస్తే వాడే ఆత్మ, వాడు నువ్వే ఉన్నావు.
అవునమ్మా.
ఒక దృశ్యంగా చూడాలనుకుంటున్నావు గనక, అంటే దేహం నేనన్న పరిమితి భావంతో ఉన్నావు గనక, ఒక దృశ్యంగా చూడాలనుకుంటున్నావు గనక అటువంటి వాడికి ఇగో ఈ ప్రపంచమంతా దైవలీల, ఈ దేహం కూడా ఈశ్వరుడు ఇచ్చిందేను, దైవలీల దైవ క్రీడ అని అటువంటి వారి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టడానికి శాస్త్రాలు చెప్పాయి. దైవము మనస్సుగా, ఇంద్రియాలుగా, తనువుగా రమించాడు, ఆటలాడాడు. ఆయన ఆట సంకటమనడానికి నీవెవరివి? దైవచేష్టను ఆపేక్షించేందుకు నీవెవరివి? ఆక్షేపించేందుకు నువ్వెవరివి అంటున్నాయి. ఇదంతా దైవలీల. ఈ సృష్టి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఆత్మ అంటే ఏమిటి, ఆత్మని నేను ఎలా తెలుసుకోవాలి, ఆత్మని పొందాలి అని నువ్వు అనుకుంటున్నప్పుడు నీ అజ్ఞానాన్ని పోగొట్టడానికి ఇదంతా దైవలీలేను, దైవ క్రీడేను అని అనే వాదాన్ని ఉపపాదించేయి. దైవము మనస్సుగాను దైవము మనస్సుగాను ఇంద్రియాలుగాను తనువుగాను రమించి ఆటలాడాడు. దైవమే తను తాను శరీరాన్ని అనుకుంటూ, మనస్సును అనుకుంటూ, ఇంద్రియములు అనుకుంటూ ఒక పాత్రధారిగా నటిస్తున్నాడు. ఆయన ఆట సంకటము అనడానికి నువ్వెవరివి?
నేను లేనే లేదు కదమ్మా.
ఈ ఆట సంకటంగా ఉంది, కష్టంగా ఉంది, దైవం మా చేత ఎందుకు ఇలా ఆటలాడిస్తున్నాడు, మా చేత ఇలా ఆడుకుంటున్నాడు అనడానికి నువ్వెవడివి? దైవముదే. ఈ తనువు దైవానికి, ఈ మనోబుద్ధులు దైవానివే.
అదే
ఆయనే కావాలని అలాగా ఆట ఆడుకుంటున్నాడు, కాదు అనడానికి నువ్వెవరివి?
లే.
దైవ చేష్ట నువ్వు ఆక్షేపించే ఆక్షేపిస్తున్నావే, నువ్వెవరివై ఉన్నావు దైవచేష్టను దైవచేష్టను ఆక్షేపించడానికి? అందుచేత ఉండడమే నీ విధి. ఎలాగున్న దైవము కదా నిన్ను ఉంచాడో అలా ఉండడమే నీ విధి. ఇలా ఉండడం అలా ఉండడం కాదు, ఇలా ఉండనా అలా ఉండనా, ఇలా ఉంటే మంచిదా అలా ఉంటే మంచిదా అని కాదు. దైవము ఎలా ఉంచితే అలా ఉండడమే నీ విధి.
అవునమ్మా.
ఆ విధానం ఆ విధానమంతా ముక్తసరిగా నిశ్చలంగా ఉండు, అంతే. ఏది జరుగుతుందో ఒక మహా అద్వితీయ శక్తి అయిన దైవం ఆయనయే ఇచ్చించి, ఆయనయే దేశేంద్రియ మనోబుద్ధులుగా తను తానే దేశేంద్రియ మనోబుద్ధులుగా తయారు చేసుకుని దానిలో తానే రమిస్తూ ఉన్నాడు, ఆటలాడుతూ ఉన్నాడు. ఆయన ఆట చాలా కష్టము అని అనడానికి నువ్వెవరివి? దైవచేష్టను ఆక్షేపించడానికి నీకేం అధికారం ఉంది? అసలు నువ్వెవరు?
దైవం ఎలా ఉంచితే అలాగ ఉండడమే. ముక్తసరిగా నిశ్చలంగా ఉండు, ఊరికే ఉండు. నిశ్చలత అంటే ఏమిటి? నిన్ను నువ్వు నష్టం చేసుకోమని.
అది. అవునమ్మా.
నేను నాది నాది అని ఊరికే అనకుండా అనుకోకుండా నువ్వు కాదు నీది కాదు, నీ నేను నువ్వు వదిలేసుకో, ఇక్కడ నీ నేనుకేవి విలువ లేదు అని నిశ్చలంగా ఉండమంటే అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూపం ఏదైనా సంకట కారణమే. ఏ రూపమైన ఎంత గొప్ప రూపమైనా సరే అది తప్పకుండా బాధా కారణమే. ఎందుకంటే కలిగింది కాబట్టి తొలుగుతుంది కాబట్టి, తొలగితే బాధ కాబట్టి.
హ్మ్. హ్మ్.
నేను అంతటి వాడను, నేను అంతటి వాడను అనే భావన వదిలిపెట్టు. మన శాస్త్రాలు అహమే స్ఫురతి, అహమని వెలుగుతున్నది అన్నాయి. నేను అని స్ఫురిస్తున్నదేదో, నేను అని వెలుగుతున్నదేదో అదే నువ్వు.
హ్మ్. హ్మ్.
దానికి అవధి లేదు. అట్టి అవధి లేని నిన్ను నువ్వు అవధి కలిగిన వాడివి అనుకోవడం వల్ల ఇవన్నీ నీకు తోచి బాధాకరాలుగా ఉన్నాయి. కాబట్టి ఇదంతా పోని దైవేచ్ఛలే, అన్నిటినీ నువ్వు అంగీకరించి నీ అహంకారాన్ని వదులుకొని ఉండు. అప్పుడు నీ నిజస్వరూపం ఏదో అది స్ఫురస్వరూపం అని తెలుసుకుంటావు
హ్మ్.
అని భగవాన్ చెప్పారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, స్ఫురణ అంటే ఏమిటి అని అడిగాడు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, అహం అహం అనేది ఆత్మ.
హ్మ్.
నేను నేను అని స్ఫురిస్తూ ప్రకాశిస్తూ ఉంటుంది. నువ్వు నేను నాది, నేను ఒక దేహాన్ని అన్న భావనతో ఉండకపోతే, స్వయంగా నువ్వు అన్నా అనకపోయినా సరే ఒక స్ఫురణ లోపల సాగుతూ ఉంటుంది.
హ్మ్.
నువ్వు సాగితే దాన్ని గుర్తుంచుకోగలుగుతావు.
హ్మ్.
అదే ఆత్మ, అదే ఆత్మ. నేను ఇది, నేను అది అనేదే అహంకారం. నేను అని స్ఫురించేదే ఆత్మ. ఆ నేనే నేను శరీరాన్ని, నేను మంచివాడును, నేను గొప్పవాడును, అది ఇది అన్నప్పుడు దాన్ని అహంకారం అంటారు.
హ్మ్.
అయితే ప్రకాశము ఎలాగూ ఉంది. ఈ నేను ఇది అది అనేటువంటి ఈ అహంభావన క్షణికమైనది.
హ్మ్.
కాసేపు ఉంటుంది, కాసేపు ఉండదు.
ఉండదు.
నేను నేనుగానే నిలిచి ఉంటుంది, అదే ఆత్మ. ఎప్పుడు నేను అన్న స్ఫురణ నిరంతరాయంగా సాగుతుంది. అక్కడ నేను అని అనవలసిన పని లేకుండానే స్ఫురిస్తూ స్ఫురిస్తూ ఉండేదే ఆత్మ.
హ్మ్.
అది ఒక్కసారి ఆ స్ఫురిస్తున్న ఆత్మస్వరూపంలో నుంచి ఒక్కసారి నేను అన్న భావన దుమికిందా, ఇక నేనిది నేను అన్నదా, ఇక అది అహంకారం అయింది. ఆ స్ఫురణలోంచి ఒక్క భావన నేను అని లేచి వచ్చిందంటే చాలు, ఆ లేచి వచ్చి నేను అన్న భావన అహమిక అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదిక అది ఇది అందో అహంకారమై మళ్ళీ అజ్ఞానమైన మహాగాఢ అంధకారంలో పడిపోతుంది.
హ్మ్.
కాబట్టి స్ఫురణ అంటే తనకు తానే అనకుండా అనుకోకుండానే స్ఫురిస్తూ ఉండేది. ఇంతెందుకు, ఇప్పుడు నువ్వు అనకుండా అనుకోకుండానే ధ్యాస పెట్టినా పెట్టకపోయినా నీలో శ్వాస సాగుతోందా లేదా నిరవధికంగా?
సాగుతుందమ్మా.
నువ్వు గమనిస్తే వెళ్ళి వచ్చి నువ్వు గమనించక ఆగిపోతుందా?
లేదు.
అలాగనే సర్వ సహజంగా అది స్ఫురత్ రూపమై, చైతన్య రూపమై, శక్తి రూపమై ఏదైతే ప్రకాశిస్తూ ఉందో అదే ఆత్మ, అదే నీ రూపం.
హ్మ్.
దానిలో నుంచే ఒక నిప్పు గుండంలో నుంచి ఒక చిన్న కళిక ఎగిరి వచ్చినట్లు అటువంటి స్ఫురత్వక స్వరూపంలో నుంచే ఒక చిన్న నేను అన్న ఒక తలంపు రూపమైన కదలిక కలిగింది అంటే అది ఇదిగా అదిగా తోచి అహంకారంగా మారిపోతుంది
హ్మ్.
అన్నారు భగవాను. అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, దైవము ఆత్మ కంటే వేరా అన్నాడు. ఇప్పుడు ఆత్మ అంటే స్వరస్వరూపం అంటున్నారు, దైవం అంటే ఏదో రాముడో కృష్ణుడో బ్రహ్మ విష్ణు శివు శివుడో అమ్మవారో ఏదో అంటారు కదా, దాన్ని దైవం అంటారు కదా.
హ్మ్.
ఆ దైవము ఇక్కడ ఈ స్ఫురస్వరూపమైన ఆత్మ కంటే వేరా అని అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మహర్షి అన్నారు, ఆత్మయే దైవము. నేను ఉన్నాను అన్న ఆ స్ఫురత్తే దైవము. అహమాత్మ గుడాకేశ అనలేదు గీతలో.
అన్నాడమ్మ.
అంచేత నువ్వు జీవాత్మని అనుకున్నందువల్ల ఈ ప్రశ్న కలిగింది.
అంతే.
నేను అని ఒక చిన్న తలంపు లేచి నేను జీవుడను అనుకున్నావు.
హ్మ్.
అనుకున్న క్షణంలో నేను దేహమునుగా మారావు. తర్వాత ఇక అనేకత్వంలో దూరావు.
హ్మ్.
అవుతుందా?
బాగా అవుతుందమ్మా.
కాబట్టి నేను జీవాత్మను అనుకున్నందువల్ల ఈ ప్రశ్న కలిగింది. యథార్థమైన ఆత్మని కనుక అవలంబిస్తే నేను ఇది అది అనుకోకుండా నేనుగా మాత్రమే నిలిచి ఉంటే
హ్మ్.
నీకు ఇప్పుడు ఈ ప్రశ్నలు వస్తాయా?
రావమ్మా.
నిజమైన ఆత్మ ఏ ప్రశ్నను అడుగదు కదా.
అడగదు.
అక్కడ ఆత్మకి రెండోది లేదు, ఏ ప్రశ్నను అడగదు, అడగలేదు కూడా,
ఉమ్, ఉమ్,
అక్కడ అడిగేవాడు కూడా లేడు.
లేడు.
నిద్రలో కూడా అంతే కదా, అడిగేవాడే లేడు అక్కడ, కానీ తనకు తానే వెలుగుతూ ఉంది అక్కడ.
ఉమ్, ఉమ్,
అలాగే నిజమైన ఆత్మ ఏ ప్రశ్నని అడుగదు, అడగలేదు కూడా.
ఉమ్,
ఆత్మకి దైవము భిన్నమైతే దైవానికి ఆత్మ లేకుండా పోవాలి అంతే.
ఉమ్,
అంతకన్నా వెరితనం ఉందా ఎక్కడైనా?
అది.
ఆత్మను విడిచి దైవం ఉందా? ఆత్మ అంటే స్ఫురస్వరూపం, దాన్ని విడిచి దైవం ఉందా?
ఉమ్,
అప్పుడు మళ్ళీ ఆ పృచ్ఛకుడే అంటున్నాడు, సాష్టాంగ నమస్కారము అంటారు కదా స్వామి, అంటే ఏమిటి అని అడిగాడు.
ఉమ్,
అంటే మహర్షులు వారు అన్నారు, సాగిల పడడం అంటే అహమిక అణగడము అన్నమాట.
ఉమ్,
సాగిలపడడం అంటే నేనన్న అహంభావన లేకుండా పోవడం.
ఉమ్,
అహమిక అణగడము అంటే ఏమిటి? తాను జనించిన చోటనే లయించిపోయింది.
ఉమ్,
శరీరంతో బోర్లా పడి సాష్టాంగ నమస్కారం అంటాం గాని అది కాదు. ఇక్కడ సాష్టాంగ నమస్కారం అంటే అహంకారం అణగడం. అణగడం అంటే తాను పుట్టిన చోటులో లయించిపోవడం, మళ్ళీ లేవకుండా.
ఉమ్,
ఈ బహిరంగంగా మొక్కడాలకు సాష్టాంగాలకు దైవం ఏమి మోసపోడు. బహిరంగంగా సాష్టాంగ నమస్కారాలు దండ ప్రమాణాలు చేస్తూ కదా పొర్లు దండాలు పెడుతూ ఉన్న వాటికి భగవంతుడు ఏమాత్రము మోసపోడు.
ఉమ్,
అసలు వ్యక్తిత్వము ఉందో లేదో చూస్తాడు ఆయన.
అది. అవును.
నేనన్న అహంభావన ఉందా లేదా అని చూస్తాడు.
ఉమ్,
లేదు అంటే అది సాష్టాంగ పడ్డమే, తన సమస్తాన్ని తన మూలానికి అర్పించుకోవడమే.
ఉమ్, తెచ్చుకో.
దాన్ని చెప్తాడు భగవంతుడు
ఉమ్.
అన్నారు భగవాన్. ఇది సాష్టాంగ నమస్కారానికి నా చక్కటి వివరణ.